గాంధీ గారి జయంతి సందర్భంగా కోటగిరి మండల కేంద్రం నందు అంబేద్కర్ సాక్షిగా వారి యొక్క బర్త్డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు షాహిద్ అన్న గారు, మనోహర్ అన్న గారు మరియు మార్కెట్ కమిటీ సభ్యులు అందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వారు నలభై ఏడవ యువ నాయకులు ఉన్నప్పుడే భారతదేశానికి ప్రధాని కావడం చాలా గర్వకారణం. ఆ రోజు యువ నాయకులు ఉండడం వల్ల భారతదేశం ఏదో మంచి చేయాలనే ఆలోచనతోని కంప్యూటర్ యుగాన్ని మొట్టమొదటిసారి తెచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఆ రోజు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ యుగం తెచ్చి మన అందరినీ ఎంతో ఉత్సాహపరిచి భారతదేశ పౌరులని ఒక ఉత్తమంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతోని వారు ఆ రోజు కంప్యూటర్ యుగాన్ని తెచ్చిపెట్టడం జరిగింది. వారి కుటుంబం దేశం కోసం పోరాడుతూ ఈ రోజు వరకు కూడా దేశం కోసం పోరాడుతున్నటువంటి కుటుంబం ఏదైనా ఉన్నదంటే అది రాజీవ్ గాంధీ గారి కుటుంబమే.
రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ మేమందరము కలిసి మాతో పాటు మండల పార్టీ అధ్యక్షుడు సాయి దిషన్ గారు, మరియు అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు ఎత్తుండ ప్రెసిడెంట్ సయ్యద్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు గారి సేవలకు మర్చిపోకుండా వారు చేసిన ఈ ఈ భారతదేశానికి వారు చేసిన సేవల్ని మేము మరవకుండా ఈరోజు వారి జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. వారి క్రీస్తుశేషులైన రాజీవ్ గాంధీ గారి పేరు మీద ఈరోజు బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది. మరియు వారి దేశానికి ఎన్నో సేవలు చేశారు. మన ప్రధానిగా చేసి వారు ఏమి సంపాదించుకోకుండా ఈ దేశానికి ఎన్నో త్యాగాలు చేశారు. ఆనాడు మనకు కంప్యూటర్ యుగం తీసుకొచ్చింది కూడా వారి హయాంలోనే తీసుకొచ్చారు. ఇందిరమ్మ ఇల్లు కూడా వారి హయాంలో జరిగినాయి. వారు కాకుండా వారి తల్లిగారు కూడా ఎన్నో సేవలు చేసి కాంగ్రెస్ పార్టీకి పేరు తెచ్చిన ఘనత మన రాజీవ్ గాంధీ గారు. మీకు నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా కార్యకర్తలకు మరియు నా తోటి సోదరులందరికీ కూడా.